హలో నమస్తే, journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలకు సంబంధించిన ఆసక్తి ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, తెలుగు వాళ్ళందరికీ ఉంది. ప్రధానంగా తెలంగాణలో ఉంది, ఇతర దేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఎవరు మళ్ళీ అధికారంలోకి రాబోతున్నారు అనే ఆసక్తి ఉంది. ఈ ఆసక్తికి తోడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న పొత్తుల నేపథ్యంలో అక్కడ ఎన్నికల fight, neck to neck fight జరగబోతుంది లాంటి ఇంప్రెషన్ కూడా ఉంది. సో భారతీయ జనతా పార్టీ పొత్తుకు సంబంధించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. భారతీయ జనతా పార్టీ పొత్తుకు సంబంధించిన నిర్ణయం తీసుకుంటే ఫలితాలకు సంబంధించిన అంచనాలపైన కూడా ఒక క్లారిటీ వచ్చే పరిస్థితి ఉంటుంది. అయితే జన్మత్ పేరుతో రకరకాల సర్వేలు వస్తూ ఉన్నాయి. జన్మత్ ఫ్రీక్వెంట్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ఎవ్రీ 1 వీక్ ఒకసారి, 15 డేస్కి ఒకసారి సర్వేలు చెప్తూ వస్తుంది. జన్మత్ తాజాగా ఈరోజు చేసిన సర్వే, ఈరోజు ఇచ్చిన సర్వే ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఉన్న శాసనసభ ఎన్నికల్లో, జరగబోయే శాసనసభ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాబోతోంది అంటూ జన్మత్ చెప్తోంది. జన్మత్ వారం రోజుల క్రితం కూడా ఇచ్చిన సర్వేలో చెప్పింది ycp కంఫర్టబుల్గా మళ్ళీ అధికారంలోకి వస్తుంది అని, దాదాపు 120 స్థానాలు ycp కి వస్తాయని. తాజాగా ఈరోజు ఇచ్చిన సర్వే ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 107 నుంచి 110 స్థానాలు గ్యారంటీగా రావడానికి సంబంధించిన అవకాశం ఉంది. janasena tdp కూటమికి 57 నుంచి 59 స్థానాలు వస్తాయంటూ జన్మత్ చెప్తోంది. జన్మత్ చెప్తున్న దాని ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో మరొకసారి అధికారంలోకి రావటం ఖాయమనే ఇంప్రెషన్ కనపడుతుంది. దాంతోపాటు లోక్సభ స్థానాలకు సంబంధించి కూడా గత సర్వేతో పోలిస్తే ఇప్పుడు ఈ సర్వేలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 1-2 లోక్సభ స్థానాలు తగ్గొచ్చు అని చెప్తోంది. సో గడిచిన సర్వేలో 19 నుంచి 20 స్థానాలు ycp కి లోక్సభ స్థానాలు వస్తాయని చెప్పారు. బట్ ఈ సర్వేలో 15 నుంచి 17 లోక్సభ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవచ్చు అని జన్మత్ చెప్తోంది. అంతేకాదు నేషనల్ వైజ్గా కూడా భారతీయ జనతా పార్టీ మళ్ళీ అధికారంలోకి రాబోతుంది అంటూ జన్మత్ చెప్తోంది. భారతీయ జనతా పార్టీకి 327 నుంచి 329 స్థానాలు సింగిల్గా భారతీయ జనతా పార్టీకి రావచ్చు అనేది జన్మత్ వేస్తున్న అంచనా. 46 నుంచి 48 స్థానాలకు కాంగ్రెస్ పార్టీ పరిమితం అవుతుందని చెప్తోంది. సో తృణమూల్ కాంగ్రెస్కి 23 నుంచి 25 స్థానాలు రావచ్చు అనేది జన్మత్ చెప్తోంది. ఇక స్టేట్స్ వైజ్గా కూడా కొన్ని స్టేట్స్కి సంబంధించిన అంచనా, లోక్సభ స్థానాలకు సంబంధించిన అంచనా కూడా జన్మత్ వేసింది. కేరళ రాష్ట్రానికి సంబంధించి మొత్తం 20 సీట్లుంటే ఇండియా కూటమి అక్కడ ఆల్మోస్ట్ క్లీన్ స్వీప్ చేసే పరిస్థితి ఉంది. 17 నుంచి 19 స్థానాల్లో ఇండియా కూటమి అభ్యర్థులు విజయం సాధించవచ్చు అనేది జన్మత్ చెప్తుంది. ఇక రాజస్థాన్కి సంబంధించి గడిచిన ఎన్నికల్లో కూడా ఇక్కడ 25కి 25 స్థానాలు భారతీయ జనతా పార్టీ సాధించింది. ఈసారి కూడా అదే పరిస్థితి ఉండొచ్చు అనేది జన్మత్ చెప్తుంది. 24 నుంచి 25 స్థానాలు భారతీయ జనతా పార్టీ ఒక్కచోట కాంగ్రెస్ పార్టీ గెలవడానికి అవకాశం ఉంది. అది కంఫర్టబుల్గా గ్యారంటీగా గెలుస్తారని చెప్పలేమనే జన్మత్ చెప్తుంది. ఇక తమిళనాడుకు సంబంధించి కూడా ఇండియా కూటమి తమిళనాడులో బాగా పర్ఫామ్ చేయొచ్చు అనేది జన్మత్ చెప్తుంది. డిఎంకే కాంగ్రెస్ పార్టీ కలిసి కూటమిగా ఉన్నాయి. ఇక్కడ 36 నుంచి 38 స్థానాలు, మొత్తం 39 స్థానాల్లో ఆల్మోస్ట్ స్వీప్ చేసే పరిస్థితి ఉంటుంది. 1 or 2 ఏఐడిఎంకేకి రావచ్చు అనేది జన్మత్ వేస్తున్న అంచనా. ఇక వెస్ట్ బెంగాల్కి సంబంధించి కూడా ఇంట్రెస్టింగ్ ఫైట్ ఉంది. వెస్ట్ బెంగాల్లో ఇండియా కూటమిలో ఉన్నప్పటికీ వెస్ట్ బెంగాల్లో మేము సింగిల్గానే పోటీ చేస్తామంటూ మమతా బెనర్జీ చెప్తున్నారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ ఎక్కువ సీట్లు అడుగుతూ ఉండడం పైన ఆమె ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి 40 సీట్లైనా వస్తాయి అలాంటి కామెంట్స్ కూడా మమతా బెనర్జీ ఇటీవల చేశారు. సో జన్మత్ వేస్తున్న అంచనా ప్రకారం వెస్ట్ బెంగాల్లో 16 నుంచి 17 స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలవచ్చని, 23 నుంచి 25 స్థానాలని తృణమూల్ కాంగ్రెస్ గెలవచ్చని, 2 లేదా 3 స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలవచ్చు అనేది జన్మత్ వేస్తున్న అంచనా. ఇక పంజాబ్కు సంబంధించి ఈవెన్ పంజాబ్లో కూడా ఇండియా కూటమిలో ఉన్నప్పటికీ ఆప్ కాంగ్రెస్ పార్టీలు విడిగా పోటీ చేస్తామంటూ ప్రకటించాయి. ఆప్ మేము కాంగ్రెస్తో కలిసి ఇక్కడ ఎన్నికలకు వెళ్ళాం, ఈ రాష్ట్రానికి సంబంధించి మేము విడిగానే పోటీ చేస్తామని చెప్తున్నారు. అక్కడ ఇమీడియట్ అపోజిషన్గా కాంగ్రెస్ పార్టీ ఆప్కు ఉన్న నేపథ్యంలో రెండు పార్టీలు కలిసి పోటీ చేయడం కంటే విడిగా పోటీ చేయడమే ఉత్తమం అని ఆలోచించాయి. దానిలో భాగంగా అక్కడ జన్మత్ వేస్తున్న అంచనా కాంగ్రెస్ పార్టీకి 4 నుంచి 5 స్థానాలు రావచ్చని, ఆప్కి 6 నుంచి 7 స్థానాలు రావచ్చు అనేది జన్మత్ వేస్తున్న అంచనా. భారతీయ జనతా పార్టీకి 1 or 2 seats అక్కడ వచ్చే అవకాశం ఉంది. మొత్తం 13 లోక్సభ స్థానాలు పంజాబ్ రాష్ట్రానికి సంబంధించి ఉన్న నేపథ్యంలో. సో ఇది రాష్ట్రాలకు సంబంధించి జన్మత్ వేస్తున్న అంచనా. మొత్తంగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి సంబంధించి మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ గెలవచ్చు అనే అంచనా వేస్తోంది. సో ఆ జన్మతే తెలంగాణకు సంబంధించిన సర్వే ఫలితాన్ని ఇంకా పెట్టాల్సి ఉంది, ఇంకా రిలీజ్ చేయాల్సి ఉంది. కొన్ని రాష్ట్రాలకు సంబంధించి ప్రధానంగా దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన కొన్ని రాష్ట్రాలలో లోక్సభ ఎన్నికల్లో ఫలితాలు ఎలా ఉంటాయనేది జన్మత్ అంచనా వేస్తోంది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మాత్రం ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్ కనపడుతోంది. గత సర్వేలో 160 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయని చెప్పింది. ఈసారి ఆ సంఖ్య తగ్గొచ్చు అంటూ 115కు 112కు పరిమితం కావచ్చు అంటూ జన్మత్ చెప్తుంది. మొత్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావటం ఖాయమనేది జన్మత్ చెప్తున్న పోల్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతోంది.